నేను డాక్టర్ కారసాని శ్రీనివాస్ రెడ్డి, మహాత్మా గాంధీ హాస్పిటల్, నర్సరావుపేట. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖుని వరల్డ్ హార్ట్ డే, ప్రపంచ గుండె దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ ఈ వరల్డ్ హార్ట్ డేని జరుపుకోవటానికి ప్రధాన కారణం ఏంటంటే గుండె జబ్బులు గుండె జబ్బుల వల్ల వచ్చే అకాల మరణాలను నివారించడం. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి సంవత్సరం ఇంతకుముందు ఏదో ఒక రూపంలో ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్, గుండె జబ్బుల గురించి అవేర్నెస్ క్రియేట్ చేయటం, వాటిని రాకుండా ఎలా నివారించడానికి ఏం చేయాలో అవేర్నెస్ క్రియేట్ చేయటమే ఈ వరల్డ్ హార్ట్ డే ప్రధాన ఉద్దేశం. ఈ సంవత్సరం స్లోగన్ ఏంటంటే don't miss a beat, act now, you could save a life. అంటే దీని అర్థం ఏంటంటే ఒక్క గుండె బీట్ను కూడా మనం మిస్ కాకూడదు, అంటే ఒక గుండెను కూడా చిన్న వయసులోనే కోల్పోకూడదు. దానికి మీరే ఇవాళే సన్నాహంగా అండి, ఇవాళే యాక్ట్ చేయండి. దానివల్ల ఎన్నో గుండెల్ని మనం, ఎన్నో ప్రాణాలని కాపాడవచ్చు. అంటే మనం ఏం చేయాలంటే చిన్న వయసులోనే షుగర్ ఉందా, బీపీ ఉందా, కొలెస్ట్రాల్ ఉందా తెలుసుకోవడం, ఎక్కువగా ఉంటే వాటిని కంట్రోల్లో పెట్టుకోవడం. వాటిని కంట్రోల్లో పెట్టుకోవడానికి రెండు మూడు మార్గాలు ఉంటాయి. మందులు వేసుకోవాలంటే మందులు వేసుకోవాలి డాక్టర్ సూచన ప్రకారం, ఎక్సర్సైజ్ చేయాలంటే ఎక్సర్సైజ్ చేయాలి. అట్లాగే ఆహార నియమాలను కూడా ఆరోగ్యకరమైన ఆహారం ఎలా తీసుకోవాలో డాక్టర్ సలహాతో అది పాటించాలి. ఇవన్నీ పాటించి వాటిని కంట్రోల్లో పెట్టుకోవటం, దాంతోపాటు పొగ తాగకుండా ఉండడం, మద్యాన్ని అతిగా సేవించడం సేవించకుండా ఉండడం. మద్యం అసలు తాగకుండా ఉంటే మంచిది. ఒకవేళ తాగినా కూడా మితంగా తాగాలి, ఎప్పుడో ఒకసారి తాగినప్పుడు మితంగా తాగాలి. అలాగే ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ రోజు కనీసం ముప్పై నిమిషాలు చేయాలి, గంట చేస్తే ఇంకా మంచిది. కనీసం వారంలో ఐదు రోజులు చేయాలి. దాంతోపాటు మన ఈ ఈ సమాచారాన్ని మన కుటుంబ సభ్యులకి, స్నేహితులకు కూడా చేరవేసి వాళ్ళని కూడా ఎర్లీ వయసు, చిన్న వయసు నుంచే మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా, కొలెస్ట్రాల్ ఉందో లేదో చెక్ చేసుకోమని ఎంకరేజ్ చేయాలి. అలాగే వాటిని ఉంటే అవి నార్మల్గా ఉన్నాయా లేదో వాళ్ళని అడిగి తెలుసుకొని, నార్మల్గా లేకపోతే నార్మల్గా వచ్చేయడానికి ఏం చేయాలో వాటిని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చెక్ చేయించుకోవాలి. ఇంకో ప్రధాన కారణం ఏంటంటే ఈ రోజుల్లో మనకి మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ లేకపోవడం. మానసిక ఒత్తిడి చాలా ప్రధాన కారణం. ఈ social media, work tension, work from home వీటి వల్ల చాలామంది ఎక్కువసేపు ఎల్ఈడి స్క్రీన్లకు ఎక్స్పోజ్ అయ్యి నిద్రలేమికి గురవుతున్నారు. రోజుకి కనీసం ఐదు గంటలు కూడా ప్రాపర్గా నిద్రపోవట్లేదు. సరైన నిద్ర, మంచిగా ప్రశాంతమైన నిద్ర ఏడు నుంచి ఎనిమిది గంటలు కంపల్సరీగా అవసరం. స్క్రీన్ టైం తగ్గించుకోవాలి, నిద్ర టైంని పెంచుకోవాలి. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఇంకొక ముఖ్య సందేశం ఏంటంటే గుండెపోటు వచ్చిన వాళ్ళు చాలామంది కూడా గ్యాస్ ట్రబుల్ అని ఇంటి దగ్గర టైం వేస్ట్ చేసుకొని అకాల మరణానికి గురి గురవుతున్నారు. మనకున్నది ఒకటే గుండె, ఒకటే కుటుంబం అండ్ ఒకటే జీవితం. ఒకసారి కోల్పోయే చిన్న వయసులోనే కుటుంబ పెద్దని కోల్పోతే దాని నరకం ఎంత ఉంటుందో మనం ఊహించలేనిది అది. అలాంటి ఇంకోసారి జరగకుండా చూడాలంటే మనకి ఈ బొడ్డు పైన చెవు కింద ఎక్కడ ఇబ్బంది అనిపించి చెమటలు పడుతున్నా, నడుస్తుంటే ఆయాసం ఉన్నా, నడుస్తున్నా కానీ మెట్లెక్కుతున్నా కానీ ఇక్కడ ఛాతిలో బరువుగా కానీ చిక్కపట్టినట్టు కానీ మంటగా ఉండడం, ఇలాంటి లక్షణాలు కనపడితే వాటిని గ్యాస్ ట్రబుల్ అని చెప్పి అశ్రద్ధ చేయకుండా వెంటనే గుండె డాక్టర్ని కలవండి. గుండె డాక్టర్ మీ దగ్గరలో ఉన్న ఎవరినైనా కలవచ్చు. కలిసి అది గుండెది కాదని నిర్ధారించుకున్న తర్వాతే మీరు రిలాక్స్ అవ్వండి. సో దానికి సంబంధించిన వైద్యం తీసుకోండి. ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రధానంగా మీరందరూ కూడా ఈ ఈ అవగాహన మీరు కల్పించుకోవటమే కాకుండా మీ కుటుంబ సభ్యులు సభ్యులకి స్నేహితులకు కూడా తెలియచేసి ఈ అకాల మరణాలని చిన్న వయసులోనే గుండె జబ్బుల నుంచి మరణాలను తగ్గించడానికి మీ వంతు మీరు కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.